హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
చాలా రోజుల తర్వాత నా డే వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేస్తున్నాను అనమాట. నిన్న ఆద్య బర్త్డే సెలబ్రేషన్ జరిగింది కదా, తర్వాత డే వ్లాగ్ అనమాట ఇది. మధ్యలో చేపల వీడియో సరదాగా పెట్టాను. నిన్న ఆలు పఫ్స్లోకి స్టఫ్ చేశాను కదండి ఆలు, సో ఆలు ఇంకొంచెం ఉండిపోయిందనమాట. సో ఆలునే ఈరోజు కొంచెం దోశ మీద స్ప్రెడ్ చేసుకొని మసాలా దోశలా వేసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా అయితే మసాలా దోశ విడిగా అయితే చేయను, కాకపోతే స్టఫ్ మిగిలింది కాబట్టి ఇది చపాతీలో అయినా స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా దోశల మీద వేసుకొని అయినా కాల్చుకోవచ్చు, రెండు బాగుంటాయి. ఆలు పఫ్స్కి అయితే మంచి కమెంట్స్ వచ్చాయి నాకు పిల్లలు తిన్న తర్వాత. సో అందరూ ఇష్టంగా తిన్నారు, చెప్పారు కూడా బాగుందని చెప్పి. ఎలా చేశారని కూడా అడిగారు, నేను చెప్పాను నా వీడియో పోస్ట్ చేశాను, అందులో డీటెయిల్గా ఉంటుంది చూడండి అని చెప్పి పిల్లలకి కూడా. ఎగ్జాక్ట్గా వాళ్ళకి సరిపడా వేసాం కాబట్టి నేను కూడా టేస్ట్ చేయలేదనమాట. సో అందుకని టేస్ట్ ఎలా ఉందో నాకు తెలియదు ఆ రోజు. అంతకుముందు ఎప్పుడైనా చేసినప్పుడు తిన్నాను కానీ ఆ రోజు తినలేదు కదా. సో ఉప్పు కారం అవన్నీ సరిపోయినా లేకపోతే నేను చూడలేదు, నార్మల్గా వేసేసాను అనమాట. కానీ బాగుందంట. ఒక రెండు దోశలకి అలా వస్తే దోశలు అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత నార్మల్గానే డైలీ హాట్ వాటర్ తాగుతున్నాను కదా, చియా సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. రెగ్యులర్గా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి మర్చిపోతాను, ఒక్కొక్కసారి గుర్తుంటుంది. కానీ ఒక ఫోర్ డేస్ తాగిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ చియా సీడ్స్ తాగుతున్నాను అనమాట. ఏం లేదు, హాట్ వాటర్లో ఒక వన్ స్పూన్ అలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ కల్లా కొంచెము నానతాయి అనమాట హాట్ వాటర్లో. తర్వాత మనం తాగేయచ్చు. సో కొంచెం స్టమక్ తగ్గుతుందని తాగుతున్నాను అనమాట. ఇంకా మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాము. కాకపోతే లాస్ట్లోనే పిండుతుంది కదా, అది చేయలేదనమాట. ఎందుకంటే వాటర్ నిన్న మోటార్ వేయలేదు, సో వాటర్ అందులో లేవన్నమాట ట్యాంక్లో. సో మేము సరిపోతాయిలే వాడలేదు కదా అని అనుకున్నాం, కానీ కొంచెం వాటర్ తక్కువైనా ఇంకా మిషన్ తిరగదు కదా, ఇంకా లాస్ట్లో పిండకుండానే అలా వాటర్ అది ఉండిపోయిందనమాట. మళ్ళీ పిండి ఒక్కొక్కటి ఆరేస్తూ ఉన్నాను. సో మనకి ఎలా అయినా వాషింగ్ మిషన్లో పిండిన తర్వాత ఆరేసిన బట్టలు అయితే త్వరగా ఆరిపోతాయి, గాలికైనా ఆరిపోతాయి. కాకపోతే ఉతికిన బట్టలు కొంచెం ఆరడానికి టైం తీసుకుంటాయి కదా. సో అలాగే ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసినా కొంచెం టైం తీసుకుంటాయి ఆరడానికి, వాటర్ కొంచెం ఉంది కాబట్టి. మనం ఎంత పిండినా వాషింగ్ మిషన్లో పిండినంత గట్టిగా అయితే పిండలేము, అంత డ్రైగా కూడా అవ్వవు కదా. సో అందుకని ఎలాగో కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆరిపోతాయిలేండి ఈవినింగ్ కల్లా. ఇంకా పిల్లలకైతే స్నాక్ బాక్స్లోకి ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్నాను. డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకోవడం చాలా తక్కువ, పిల్లలు స్టార్టింగ్లో తినేవాళ్ళు కాదనమాట. ఎందుకో వాళ్ళకి నచ్చేది కాదు టేస్ట్ అంతా, కొంచెం చప్పగా ఉంటుంది కదా మరీ స్వీట్గా లేకుండా, అందుకని తినేవారు కాదనమాట. తర్వాత కొంచెం లైట్గా షుగర్ చల్లేసి ఇచ్చేదాన్ని, కొంచెం కొంచెం అలవాటు అయింది ఇప్పుడు. సో అందుకని ఇప్పుడు పర్వాలేదు తింటున్నారు. అందుకని ఎప్పుడైనా తీసుకొస్తా ఉన్నాడు మంత్లీ వన్స్ అలా. డ్రాగన్ ఫ్రూట్లోనే మనకి రెండు రకాలు ఉంటాయి కదండి, ఒకటి వైట్, ఇంకొకటి ఏమో డార్క్ పింక్ షేడ్లో ఉంటుంది. ఏంటో డార్క్ పింక్ షేడ్ ఎప్పుడూ రాలేదు మేము తీసుకొచ్చినప్పుడు. బయట నుంచి తెలుస్తుందో లేదో నాకు తెలియదు కానీ బయట నుంచి ఏది చూసినా ఇలా పింక్ కలర్లోనే ఉంటుంది పైన చూసినప్పుడు మనం, లోపల మాత్రం ఒక్కొక్కటి పింక్ ఒక్కొక్కటి వైట్ వస్తుంది. మాకు ఎప్పుడు చూసినా ఈ వైటే వస్తుంది, పింక్ వస్తుందని చూస్తున్నాను కానీ ఎప్పుడు రాలేదు. చూడడానికి మాత్రం తినాలి తినాలనిపిస్తుంది కానీ టేస్టే కొంచెం లైట్గా స్వీట్ ఉండి అదో రకంగా ఉంటుంది కదా, కానీ హెల్త్కి చాలా మంచిది. ఈ సీడ్స్ కూడా వేసానండి ఒకసారి, ఆ మొక్క ఏమైనా వస్తుందేమో అని చెప్పి, కానీ మొక్క రాలేదు. మీకు చూపించినట్టు కూడా ఉన్నాను అప్పుడు వేసినప్పుడు, కానీ మొక్క రాలేదు. సపరేట్గా చెట్టు తెచ్చే వేసుకోలేము. చాలామంది అంటున్నారు కదా విత్తనాలు వేస్తే మొక్క వస్తుందని, సో ట్రై చేసాం కానీ రాలేదనమాట. ఇంకా మీషో నుంచి అయితే నేను ఆర్డర్ పెట్టింది వచ్చేసింది. సో మీకు కూడా చూపిస్తాను అన్బాక్సింగ్ చేసి. యాక్చువల్గా ఈ మధ్య బేబీ హెయిర్ కొంచెం ఎక్కువ అవుతుందనమాట. సో అందుకని ఆ బేబీ హెయిర్ కొంచెం తగ్గించుకోవడం కోసం అని చెప్పి ఆల్ప్ది rosemarry water పెట్టాను అనమాట ఆర్డరు. ఇది స్ప్రే చేసుకునే దాంతో కలిపి వస్తుందేమో అని అనుకున్నాను కానీ స్ప్రే చేసుకునేవి విడిగా ఇచ్చాడనమాట. ఇప్పుడు మనం సెట్ చేసుకోవాలి అవన్నీ. సో మ్యాక్సిమం ఆ స్ప్రే బాటిల్తోనే వస్తుంది కదా అని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు కాకపోతే అవి ఫిట్ చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. సింపుల్గా పెట్టేసుకోవచ్చులే అని అనుకున్నాను కానీ కొంచెం కష్టమే. సో చూపిస్తాను, ఎవరైనా తెచ్చుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ నేను నార్మల్గానే ఆ పైప్ పెట్టేసి పెట్టేసుకోవచ్చు కదా అని అనుకున్నాను. కాకపోతే బాటిల్ చూసారు ఎంత ఉందో, ఆ బాటిల్ చిన్నగా ఉంది, మనకి ఇచ్చిన గొట్టమేమో పెద్దగా ఉందన్నమాట. సో కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఓపెన్ చేసేసుకోవచ్చేమో, డైరెక్ట్గా మూత పెట్టేసుకోవచ్చు అని అనుకున్నాను కానీ అస్సలు ఓపెన్ అవ్వట్లేదు, అది చాలా గట్టిగా ఉంది. ట్రై చేసాము, మా వారికి కూడా ఇచ్చారు కానీ ఆయన తీసినా రాలేదు అది. ఇంకా రాదులే అని చెప్పి కొంచెం చాక్ కానీ ఏదైనా తీసుకొని ఇలా హోల్ పెట్టేసుకోవడమే మనం ఆ గొట్టం పెట్టుకోవడానికి. ఏదైనా తీసుకునేటప్పుడు చాలా రివ్యూస్ చూసి తీసుకోవాలి మనం. సో నేను కూడా చూశాను, చూసే తీసుకున్నాను. వాడిన తర్వాత అప్పుడు చెప్తాను మీకు రిజల్ట్. ఇంకా యూజ్ చేయలేదు కాబట్టి ప్రజెంట్ ఏమీ చెప్పలేను. సో ఆ టూ బాటిల్స్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఏమైనా రిజల్ట్ ఉంటే అప్పుడు మీకు చెప్తాను. బాటిల్లోకి అయితే పెట్టేశాను కానీ ఇది కొంచెం పొడుగైంది. సో చూసారు కదా, హాఫ్ ఇంచ్ పైనే ఎక్కువ ఉందన్నమాట ఈ గొట్టం పొడుగు. సో అదంతా కట్ చేసుకోవాలి. తర్వాత స్ప్రే చేసేసుకుంటూ వచ్చేస్తుందిలే అనుకున్నాను కానీ రాలేదు. సో పక్కన రెండు ఆప్షన్స్ కూడా ఇచ్చాడనమాట, ఆన్ ఆఫ్ అని. సో ఆ బటన్స్ని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే ఆ బటన్స్ టిక్ మన సౌండ్ వస్తాయి అనమాట మనకి. ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది, ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ పిల్లలు తీసుకొని స్ప్రే చేయాలన్నా అది ఆన్ అవ్వదు అనమాట. సో ఆప్షన్ ఉంది కాబట్టి మనకి లక్కీగా పెట్టేసుకోవచ్చు. ఇది ప్రమోషన్ అయితే కాదండి, బేబీ హెయిర్ కొంచెం తగ్గుతుందని చెప్పి తెప్పించుకున్నాను అనమాట.
రీసెంట్ టైమ్స్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గులాబ్ జామున్ చేశాను. సో గులాబ్ జామున్కి కాలా జామున్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి బయట దొరికే గులాబ్ జామున్ ప్యాకెట్ తెచ్చుకొని ఒక ప్యాకెట్ పిండి యాడ్ చేశాను అనమాట. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలా మరీ మెత్తగా కాదు, మీడియంగా సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. లాస్ట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను పాలతోటి కలుపుతూ ఉంటాను అనమాట గులాబ్ జామున్ పిండి. సో ఈసారి అయితే వాటర్తోనే కలిపాను. జనరల్గా మ్యాక్సిమం పాలు యూజ్ చేస్తే క్రాక్స్ రాకుండా ఉంటాయని పాలే యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు వాటర్తో ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము.
పిండిని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక కప్పు పిండికి ఒక కప్పు ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. ఇక్కడ మనకి పిండి రెండు కప్పులు ఉంది కాబట్టి రెండు కప్పులు షుగర్ తీసుకొని రెండు కప్పుల వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈక్వల్ రేషియో అనమాట. కంప్లీట్గా కరిగిపోయి షుగరు మనకి కొంచెం స్టిక్ అయితే సరిపోతుంది. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా యాడ్ చేశానండి. పాకం రెడీ చేసుకునే లోపు మనకి పిండి కూడా బాగా నానింది. మధ్యలో ఇలా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట గులాబ్ జామున్స్. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని రౌండ్ బాల్స్లా చుట్టేసుకోవాలి. రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఎక్కువ ప్రెషర్ అప్లై చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. వాటర్తో చేసాం కదా, క్రాక్స్ వస్తాయేమో అనుకున్నాను కానీ అసలు క్రాక్స్ రాలేదు, చాలా బాగా వచ్చాయి బాల్స్ అయితే. ఇంకా కొన్ని ఏమో ఇలా రౌండ్ షేప్లో చేసుకున్నానండి, కొన్ని ఏమో సిలిండర్ షేప్లో చేసుకున్నాను. రెండు రకాలు చేస్తున్నాం కదా, సో అందుకని డిఫరెంట్ తెలియడం కోసం అలా చేసాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఈ రౌండ్ బాల్స్ని ఫస్ట్ ఫ్రై చేసేసుకుందాము, తర్వాత సిలిండర్ షేప్లో ఫ్రై చేసుకుందాము. గులాబ్ జామున్కి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని కొంచెం వేడైన తర్వాత ఈ బాల్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేయకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కలుపుకోవాలన్నమాట గరిటెతోటి. బాల్స్ అయితే కొంచెం పెద్ద సైజులోనే చేశానండి, చిన్నవి కంటే పెద్ద సైజులో చేస్తేనే మనకి ఒక రెండు తిన్నా సరిపోతుందనమాట. సో అందుకని కొంచెం పెద్ద సైజులోనే చేశాను. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత ఇలా కలర్ వచ్చాయి కదా, తర్వాత గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. రౌండ్గా ఉంటాయి కాబట్టి ఇవి ఎలా తిప్పినా ఒకవైపు సరిగా ఫ్రై అవ్వనమాట. అందుకని గరిటెతో పైన ఇలా పెట్టి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మంచి కలర్ రావాలండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్కటి కూడా క్రాక్ రాలేదు. ఎలాగో పాకం కూడా వేడిగానే ఉంది, మూత పెట్టేసుకున్నాను ఇందాక. సో అందులోనికి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంచుకుంటే మనకి ఈ బాల్స్ బాగా అబ్జర్వ్ చేసేసుకుంటే పాకాన్ని తర్వాత తీసేసుకోవచ్చు. అక్కడికి నార్మల్ గులాబ్ జామున్ రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కాలా జామున్ ప్రిపేర్ చేసుకుందాము. దానికి దీనికి టేస్ట్లో కూడా డిఫరెన్స్ ఉందండి. నేను ఫస్ట్ టైం చేసుకొని తింటున్నాను అనమాట. బయట చిన్నప్పుడు ఎక్కువగా కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. స్కూల్స్లో ఉన్నప్పుడు ఎక్కువగా కాలా జామున్ అమ్ముతూ ఉండేవారు. అప్పుడు గులాబ్ జామున్ కూడా ఉండేది, కానీ ఎందుకో ఏదో డిఫరెంట్గా ఉంది టేస్ట్ చేద్దామని ఎక్కువ సార్లు అదే కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది. కాలాజామున్ చాలామందికి నచ్చదేమో అనుకుంటున్నాను నేనైతే, కానీ కాలాజామున్ కూడా బాగుంది టేస్ట్. అప్పుడైతే గులాబ్ జామున్కి వేరే పిండి, ఈ కాలాజామున్కి వేరే పిండి ఉంటుందేమో అని అనుకునేదాన్ని నేను. కానీ తర్వాత తెలిసింది రెండింటికి ఒకటే పిండి అని. వీటిని కూడా బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చేస్తుంది కాలాజామున్ కాబట్టి ఈ గులాబ్ జామును ఇలా డార్క్ కొంచెం ఇంచుమించుగా బ్లాక్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా డార్క్గా ఫ్రై చేసుకోకండి, టేస్ట్ మారిపోతుంది. సో కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసుకోవచ్చు వాటిని కూడా. నేను గులాబ్ జామున్ ఆల్రెడీ వేసాను కదా, అవి అయితే బాగా ఆ పాకాన్ని అబ్జర్వ్ చేసుకున్నాయి అనమాట. పదిహేను నిమిషాలు కూడా పట్టలేదు, నేను ఆ కాలాజామున్ ఫ్రై చేసే లోపే ఇవి అబ్జర్వ్ చేసుకున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ పాకం వేడిగా ఉంది, ప్లస్ గులాబ్ జామున్ కూడా అప్పటికప్పుడు ఫ్రై చేసి వేసుకున్నాం కదా, అందుకని రెండు వేడిగా ఉన్న వల్ల త్వరగా పాకాన్ని అబ్జర్వ్ చేసుకున్నాయి అనమాట. చూసారు కదా, క్రాక్స్ కూడా అస్సలు ఎక్కడా రాలేదండి. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట జామున్స్ కూడా. తర్వాత ఈ కాలాజామున్ కూడా ఫ్రై చేసుకున్నవి ఈ పాకంలో యాడ్ చేసేసుకుంటున్నాను. రెండింటికి ఎగ్జాక్ట్గా సరిపోతుంది పాకం, అసలు తక్కువ అవుతుందని ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం పిండి క్వాంటిటీని బట్టి పాకం తీసుకున్నాం కదా, సో సరిపోయిందనమాట. ఇవైతే గులాబ్ జామున్స్, ఇంక ఇవైతే కాలా జామున్స్. కాలా జామున్స్ ఇంకా పాకం నుంచి కూడా తీసేస్తాను, అబ్జర్వ్ చేసేసుకున్నాయి ఇంకా పాకాన్ని. పిల్లలు తింటారో లేదో అని చెప్పి నేను సగం అయితే గులాబ్ జామున్స్, సగం అయితే కాలా జామున్స్ చేసాను అనమాట. జనరల్గా గులాబ్ జామున్స్ అయితే సాఫ్ట్గా పాకంతో పాటు తింటాం కదా, ఇవి పాకం లేకుండా విడిగా కూడా తినేయచ్చు. మీరు ఎప్పుడైనా కాలా జామున్ ట్రై చేశారా? టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.